అయితే మాకు
హాయ్ ఫ్రెండ్స్, సత్తమ్మ తల్లి దేవాలయం తప్పక చూడండి ఫ్రెండ్స్. సామర్లకోట ఈ అమ్మవారిని నమ్ముకుంటే ఏ పనన్నా సరే దిగ్విజయంగా సాధించుకోవచ్చు. ఈ అమ్మవారిని నమ్ముకోండి, నమ్మకంతో వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. మీరు అనుకున్న పనులన్నీ దిగ్విజయంగా సాధించుకోండి. శ్రీ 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 సత్తమ్మ తల్లి దేవాలయం తప్పక దర్శించుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ సత్తమ్మ తల్లి అమ్మవారిని వేడుకుంటున్నాను. తప్పక చూడండి ఫ్రెండ్స్. జై విఘ్నేశ్వర, జై దుర్గామాత. జై సత్తం తల్లి, సక్కం తల్లి, సల్లం తల్లి, దయగల తల్లి. మీ నమ్ముకున్న వాళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు తల్లి. మేము కూడా సంతోషంగా ఉండేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా నిన్ను వేడుకుంటున్నాను తల్లి. తప్పులుంటే క్షమించు. అనుకున్న పని మాత్రం దిగ్విజయంగా సాధించుకునేటట్టు చేయి తల్లి. జై సత్యం తల్లి, జై సత్యం తల్లి, జై జై సత్యం తల్లి, జై సత్యం తల్లి. జై విఘ్నేశ్వర.
జై నందీశ్వర, హర హర మహాదేవ్, శంభో శంకర. జై సత్యం తల్లి, సక్కన తల్లి, సల్లని తల్లి, దయగల తల్లి, వేయగల తల్లి, అందరినీ సల్లంగా చూడు తల్లి. సదా సర్వం నీకే నమ్ముకున్నారు తల్లి. నేను నమ్ముకున్న భక్తులందరినీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా నీకు వేడుకుంటున్నాను తల్లి. తప్పక చూడండి ఫ్రెండ్స్. సామర్లకోట సత్తమ్మ తల్లి అమ్మవారి దేవాలయం తప్పక చూడండి ఫ్రెండ్స్. బాయ్. శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం, కోరిన కోరికలు తీర్చే తల్లి, మట్టపల్లి వారి వీధి, సామర్లకోట. మట్టపల్లి వారి వీధి, సామర్లకోట. తప్పక చూడండి ఫ్రెండ్స్.
ఎదురుకుంటే బండి ఉంది. చూసారా?
శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం తప్పక చూడండి ఫ్రెండ్స్.
మట్టపల్లి వారి వీధి, సామర్లకోట. మట్టపల్లి వారి వీధి, సామర్లకోట. కోరిన కోర్కెలు తీర్చే తల్లి శ్రీ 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 సత్తమ్మ తల్లి అమ్మవారి దేవాలయం. తప్పక చూడండి ఫ్రెండ్స్.